ఉంటే అది మీటర్లో ఉన్నట్టు.
హరీశ్ రావు నాయకత్వమే కారణమని తెలిపారు.
చివరస్త నుంచి లకడారం వరకు ఇలా పోలీస్ ఎస్కాట్ లో పోయేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది?
అభివృద్ధి పనుల మీద ఈ కాంగ్రెస్ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, తప్పుడు వాగ్దానాలు, అబద్ధపు ప్రచారం, అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి యంత్రాంగాలను ఎంత దుర్వినియోగం చేయాలనో అంత దుర్వినియోగం చేసుకున్నారు.
15 గెలిచడం అంటే ఆయన ఎంత కష్టపడ్డాడో గత 2 రోజుల నుంచి మీరందరూ కూడా ఆలోచించారు. ఇస్నాపూర్ సంగతి మీకు తెలుసు. మరి జిన్నారంకి వస్తే జిన్నారంలో వెంకటేష్ గౌడ్ గారు మా ఉద్యమకారులు, వారితో పాటు మా శ్రీనివాస్ రెడ్డి గారు, అదే రకంగా మాణిక్యాలు గారు అహర్నిశలు కష్టపడి జిన్నారం అంటే అది జనరల్గా కాంగ్రెస్ పార్టీ అడ్డా, మరి దాన్ని కూడా మరి వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ గెలిచిందంటే ఇక్కడ వేదిక మీద ఉన్న వీళ్ళందరూ కూడా ఎంత రాత్రి పగలు 30 రోజుల నుంచి పిల్లలందరినీ వదిలేసి మరి తిండి తిప్పలు ఏం లేకుండా కష్టపడ్డందుకే
ప్రయత్నం చేసి ఇలా మా క్యాడరు ఇలా కేసులు పెట్టి.